స్టార్ట్ ఈరోజు కొండపేటలో వచ్చిన రైతుగా నమందేశ్వరి జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థానంలో అన్నదాన కార్యక్రమాన్ని జైగౌడ గోం తారుక వ్యవస్థాపన అధ్యక్షుడు జలదుర్గం మద్దిరెడ్డి గౌడు గారు ఈ రోజు అన్నదాన కార్యక్రమాన్ని ఆయన అర్ధారంలో నిర్వహించారు గతంలో కూడా అమ్మవారి వార్షికోత్సవం పర్చిందో వార్షికోత్సవాన్ని కూడా ఆయన వంతు సహాయం చేశాడు అదేవిధంగా గుడికి ఈ పదివేల రూపాయల ఉస్కను తర్వాత ఇతర ఇతర కరెంటు విద్యుత్ ఈరోజు వెలుగు ఉంది అంటే మహాన్ భవన్ పుణ్యమే ఆయన అమ్మవారికి విద్యుత్ అరంగా అంటే విద్యుత్ వైర్లు అన్నీ ఇప్పించి దీపాంగా అంటే దీపం లేని గుడిలో దీపాన్ని అందించిన శ్రీ మధ్యేడు గౌడ్కి శ్రీ వేణుకాయల అమాంబేశ్వర జ్యోతిర్లింగేశ్వర స్వామి దేవస్థాన ప్రధాన సేవకుడు ఏ నాగరాజు గౌడు అభినందనలు తెలియజేస్తూ ఆయన ఎంతో మందికి పేదలకు కూడా విద్యాపరంగా వివాహపరంగా

రాఘవేంద్ర గౌడ్ గారు కూడా ఈ సంక్షేమ పథకాలు ఆయన కూడా సహకారం చేస్తూ ఈ రోజు పట్టు వస్త్రాలను శ్రీ కేశానగౌడ్ దంపతులు అమ్మవారికి స్వామివారికి పట్టు వస్త్రాలను కూడా అందిస్తూ యాభై వేల రూపాయలు గోపురం నిర్మాణం కూడా అందించినందుకు ఆయన ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఈ కార్యక్రమానికి జిల్లా రంగూల నుంచి కూడా ఎంతో మంది మహిళా భక్తులు వచ్చి అమ్మవారికి మొక్కులు తీసుకున్నాడు రామ్మోహన్ నాయక్రామ సంఘము నాయకుడు రామ్మోహన్ కూడా సేవా కార్యక్రమాలు తర్వాత ఆంజనేయ గౌడ్ రిటైర్డ్ రైల్వే రైల్వే డిపార్ట్మెంట్ ఆంజనేయ గౌడ్ గారు తర్వాత నంద్యాల వెంకటేశ్వర గారు తర్వాత మా వీధిలో సీనియర్ సిటిజను కృష్ణమూర్తి బందికే కృష్ణమూర్తి గౌడు గారు తర్వాత నంద్యాల వెంకటేశ్వర్లు ఇప్పసాముల వ్యాపారము తర్వాత ప్రవీణ్ కంప్యూటర్ సర్వీస్ వారు కూడా మా ఈ కార్యక్రమం చేయడం పేరు పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం